నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
లాఠీలకు భయపడకుండా వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా భాగస్వాములైనరు. అలాంటి తెలంగాణ ముద్దు బిడ్డలకు ఇవాళ కన్నీళ్లు కార్చే పరిస్థితికి కారకులెవరో గుర్తించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిజంగా బాధేస్తుంది. పదమూడు పద్నాలుగు నెలలుగా వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ డబ్బులు, వాళ్ళకు పత్రికలు ప్రచురమైన అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించిన బిల్లులు బకాయిలో ఉండడం అంటే ఇది ఒక సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీ అందరికీ జర్నలిజంలో? నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తారు.
ఇవాళ అయితే మాకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఈ బిల్లుల విషయంలో ఆరాధిస్తే బయటపడ్డ నిజాలు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది, ఆందోళన కలిగిస్తుంది. ఇవాళ ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద కోట్ల రూపాయలు విడుదల చేస్తుంది. కానీ ఆ డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి, ఏ దారిలో వెళ్తున్నాయి, విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం యూనియన్ పక్షాన. ఎందుకంటే ఇవాళ మధ్య దళారులు పెరిగిపోయారు, వాళ్ళ కనుసైగల్లోనే అడ్వర్టైజ్మెంట్లు జారీ అవుతున్నాయి. అంటే బలమున్నోళ్ళే ఇవాళ అడ్వర్టైజ్మెంట్లు తీసుకునే పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. బలహీనులు, గొంతు లేని వాళ్ళు పత్రికలను నిర్వహించుకొని మీరు ఏమన్నా చేసుకోండి, భిక్షాటన లెక్క మీకు పడేస్తాం, పడేసినంత తీసుకోండి అనే వాతావరణం కల్పిస్తారా? ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ చిన్న మధ్య తరగతి పత్రికలకు ఏడాది మొత్తంలో ఆరు నుండి ఏడు కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ఆరు ఏడు కోట్లకు కూడా పదమూడు పద్నాలుగు నెలల వరకు బిల్లులు చెల్లించే పరిస్థితి లేదు. కానీ మీరు ఈ మధ్యన మన రాష్ట్రంతో సంబంధం లేని మేగజైన్లకు, పత్రికలు పక్కన పెడదాం, ఒక్క మేగజైన్కి, ఒకే ఒక్క మేగజైన్కి ఈ మధ్యన మీరు పది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు ఒకే మేగజైన్కి. అంటే ఈ రాష్ట్రంతో సంబంధం లేని మేగజైన్కి పది కోట్లు ఇస్తారే, మరి వాళ్ళ ఈ రాష్ట్రంలో నాలుగు వందల నుండి ఐదు వందల మంది పత్రికలు నమ్ముకొని ఎంప్యానల్మెంట్ పొంది జీవనాధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళ జీవితమే పత్రికలతోని ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఇంత అన్యాయానికి గురి చేస్తారా? వాళ్ళ నోళ్ళను కొడతారా? పద్నాలుగు నెలలు మీరు వాళ్ళ పదమూడు పద్నాలుగు నెలలు వాళ్ళకి మీరు బకాయిలు చెల్లించకుంటే వాళ్ళు ఎట్లా బతకాలి, ఎట్లా పత్రికలు నిర్వహించాలి? ఆ విషయంలో ప్రభుత్వం జవాబు చెప్పాలి. అందులో సమాచార శాఖ ఉన్నతాధికారులు జవాబు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరొక విషయం మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకున్నాం. తెలంగాణ రాష్ట్రము సాధించి ఎంతకాలమైంది, కానీ ఇవాళకి కూడా తొమ్మిదిన్నర ఏళ్లలో అప్గ్రేడేషన్ జరగలేదు. అప్గ్రేడేషన్ ఎందుకు చేయట్లేదు? పత్రికలను ఎందుకు మీరు గ్రేడ్ పెంచట్లేదు? ఎక్కడి గ్రేడ్ ఉన్న వాళ్ళు అక్కడే, కనీసం వాళ్ళకి అక్రిడేషన్ కూడా నోచుకునే పరిస్థితి లేదు ఇప్పుడున్న గ్రేడ్లలో. ఒక్కొక్క పత్రికకి పదిహేను ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లు ఉన్న వాళ్ళు మాత్రం పాపం ఎక్కడ గొంగలు అక్కడలాగానే ఉన్నారు. వెంటనే వాళ్ళని అప్గ్రేడ్ చేయాలని చెప్పి కూడా మేము తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరొక ముఖ్యమైన డిమాండు, ఖచ్చితంగా ఎన్ప్యానల్ పొందకుండా పాపం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. పత్రికలను ఆర్ఎన్ఐలో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆర్ఎన్ఐ పొంది ఇంతవరకు కూడా వాళ్ళకి ఎంప్యానల్ లేకుండా ఫైళ్ళన్నీ సమాచార శాఖలో మగ్గుతున్నాయి. అంటే ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ప్రదర్శిస్తే, బలం ఉంటే, గొంతు ఉంటే అవి కూడా జరిగిపోతాయి. కనుక వాళ్ళేమో ప్రొసీజర్ ప్రకారం జరుగుతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు, కానీ ఆ ఫైళ్ళు కూడా కదలట్లేదు. ఇవన్నిటి మీద ప్రభుత్వం డెఫినెట్గా ఈ